హాయ్ ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు తెలియక టమాటా పచ్చడిని ఎప్పుడు కుక్కర్లోనే చేసేదానండి. అంటే కుక్కర్లో చేస్తే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండి ఎక్కువసేపు గ్యాస్ అవుతుంది, అలాగే బోల్డ్ టైం తీసుకుంటుందండి. దానికి ఈవేళ నేను బాణీలో చేశానండి. బాణీలో చేస్తే తొందరగా అయిపోయింది, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. వేరంగా చెయ్యాలనుకుంటే కనుక టమాటా పచ్చడిని ఇలా ట్రై చేయండి. అంటే మనం కుక్కర్లో పడేస్తే వేరంగా అవుతుందని చెప్పి ఏదైనా సరే అందులోనే ఉడికిస్తూ ఉంటాం కదా. చూడండి, ఆ టమాటాలు తెచ్చుకున్న బాగా క్లీన్ చేసుకున్న తర్వాత, మనం శుభ్రం చేసుకున్న తర్వాత వాటి బొడ్డు అలా కట్ చేసి నేను చూపించిన విధంగా తీసుకుంటే మనం ఏంటంటే ఇక ఎలాగా మనం పేస్ట్ చేస్తాం కాబట్టి వీటి సైజ్ డజంట్ మ్యాటర్ అండి. చక్కగా తీసుకున్న టమాటాని అలాగా 4 ముక్కలుగా చేసి మనం బాణీలో కొద్దిగా వేరుశనగ నూనె వేసి దానికి మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా బయట ఉడికిస్తే కనుక వాటర్ కంటెంట్ ఎక్కువ వెళ్లకుండా తొందరగా అవుతుంది పచ్చడి. దానికి చూడండి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది వేళ. దానికి బాణీ మధ్య మధ్యలో తీసుకుని మనం మూత తీసుకుని బాణీలోవి ఈ టమాటాలు అటు ఇటు కలుపుకోవాలండి. అయితే ముందుగా సాల్ట్ వేయకండి. సాల్ట్ వేస్తే కనుక ఇంకొంచెం వాటర్ చేరుతుంది, దానివల్ల మధ్యలో వేసుకోవచ్చు. ఉడికి అనిపించినప్పుడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలా మధ్య మధ్యలో చూసుకుంటూ మూత తీసుకుని మనం ఉడికించుకోవాలండి. అయితే నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, పచ్చళ్ళకి మాత్రం ఎప్పుడు కనుక నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నువ్వుల నూనె కన్నా కూడా వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. అంటే నిలవ ఉండడానికి బాగుంటుంది పచ్చడి. మనం ఎప్పుడూ కూడా అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తే కనుక ఫ్లేవర్ ఉండదండి. ప్లస్ ఏంటంటే మనం తీసుకునే ఆయిల్ ఎప్పుడూ ఒకటే అయితే కనుక మన ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. అందుకని మార్చి మార్చి నూనెలు కూడా తీసుకుంటే మంచిది. ఎలాగ మనం వాడకుండా ఉండలేం కాబట్టి పచ్చడి అన్నాక నూనె, ఉప్పు, కారం ఎక్కువ పడతాయి కదండి. అందుకని ఇవి ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది. కానీ మరి టిఫిన్లు అవి చేసుకుంటూ ఉంటాం కదా, ఇడ్లీ, దోశ వీటిల్లోకి తప్పదు కదా. వాటిల్లోకి తీసుకోవడానికి మనం ఈ పచ్చళ్ళు ఇలా చేసి ఉంచుకుంటే కనుక చాలా మంచిది. దానికి చెప్పాను కదా, మగ్గిన తర్వాత మనం సాల్ట్ తీసుకోవాలండి. ఆ సాల్ట్ తీసుకున్న తర్వాత టమాటాలు బాగా పులుపు ఉంటే చింతపండు వేయకండి. ఒకవేళ ఈ మధ్య గట్టిగా ఉంటున్నాయి, పులుపు కూడా అంత సమయంగా ఉండట్లేదు కాబట్టి కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుని అవన్నీ కూడా మనం మగ్గిన తర్వాత చల్లారిన వాటిని మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలండి. పేస్ట్ చేసుకుని మనం దీన్ని ఇప్పుడు దాకా కారం యూజ్ చేయలే కదా, దానికి ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇది మాత్రం ఇలా చేసుకుంటే కనుక నిలవ ఉంటుందండి. టమాటాని ఇప్పుడు మళ్ళీ మగ్గిన దాన్ని అయినా సరే మళ్ళీ వేయించాలి. దాన్ని చాలా తక్కువ టైం పడుతుందండి. నేను చెప్పాను కదా, ఇన్నాళ్ళు కుక్కర్లో చేస్తే మాత్రం ఇంచుమించు 3 to 4 hours తీసుకునేదండి. ఇలా చేస్తే 20 నిమిషాల్లో అయిపోయిందండి పచ్చడి. దానికి చూడండి, అలా బాణీలోకి ఆయిల్ తీసుకుని అందులోకి ఎర్రకారం అండి. మంచి కలర్ రావాలంటే కాశ్మీరీ కారం వాడుకోండి. అలాగే కొద్దిగా ఎర్రకారం కొంచెం కారం స్పైసీగా ఉండేలాగా వేరే కారం కూడా ఇంకో స్పూన్ యాడ్ చేసుకుంటే కనుక పచ్చడికి కరెక్ట్గా మనకి కారం అది సరిపోతుంది. నేను తీసుకున్నవి ఈవేళ కేజీ టమాటాలండి. కేజీ టమాటాలకి ఇంచుమించు నేను 200 గ్రామ్స్ అంటే కారం వేసానండి. మెయిన్ వెయ్యాలి, వెయ్యకపోతే కనుక బాగోదు. నిలవ ఉండాలంటే కనుక ఉప్పు కారం రెండు కూడా పడతాయి. అలాగే నేను రాక్ సాల్ట్ గడ్డలుప్పు కదండి కొంచెం తక్కువ వేసాను. మెయిన్ ఏంటంటే మనం చూసుకోవాలి, తీసుకున్న క్వాంటిటీ బట్టి సాల్ట్ యాడ్ చేసుకుంటే పచ్చడి కమ్మగా ఉంటుంది. దానికి చూడండి అలాగా మళ్ళీ కారం యాడ్ చేసిన తర్వాత కారం ఎప్పుడు నూనెలో వేగితే కనుక పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. దానికి చూడండి అలాగా మళ్ళీ ఈ పేస్ట్ అంతా వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆ కలర్ అంతా కూడా కాశ్మీరీ కారం వల్ల వచ్చిందండి, మంచి కలర్ వచ్చింది పచ్చడి. మెయిన్ ఆ కారం వాడుకుంటే కనుక పచ్చడికి బాగుంటుంది, ఎక్కువ కారంగా ఉండదు, ప్లస్ ఏంటంటే మంచి కలర్ వస్తుంది. దాన్ని మళ్ళీ స్టవ్ అంతా అయిపోకుండా అంటే ఒకసారి ముద్దగా అయిన తర్వాత మనం అలా కొంచెం చూడండి ఆ గరిట ఉంచుకుని ఆ మూత పెట్టుకుంటే కనుక స్టవ్ కూడా పాడవకుండా మొత్తం వేగుతుందండి పచ్చడి. ఖచ్చితంగా అలా కొంచెం మనకి ముద్ద తెలిసిపోతుందండి మనం ఆడిన దానికి ఆ తర్వాత వేగిన దానికి ఖచ్చితంగా థిక్నెస్ మారుతుంది కదా. వాటర్ కంటెంట్ అంతా పోయిన తర్వాత మనం దీనికి తాలింపు వేసుకోవాలండి. తాలింపు కూడా నేను పచ్చడి చెప్తున్నాను కదా, నిలవ పచ్చళ్ళు నిలవ ఉండాలన్నా మంచి ఫ్లేవరు కమ్మగా ఉండాలన్నా మనం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ పోపు వేసుకుంటే బాగుంటుంది. దానికి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, ఇంగువ. అలాగే ఇంగువ ఎంత వేసుకుంటే పచ్చళ్ళలో అంత కమ్మదనాన్ని ఇస్తుంది, అలాగే మన ఆరోగ్యానికి కూడా మంచిది. మెంతులు అనేక రూపాల్లో తీసుకుంటే మంచిది కదండి. ఇలాగా మన ఈ పోపులో కూడా మెంతులు మంచి కలర్ వచ్చే వరకు, ఆవాలు చిటపట్లు ఆడే వరకు వేయించుకుని ఆ పోపులో మన పచ్చడిలో కలిపితే కనుక చాలా బాగుంటుంది పచ్చడి. దానికి ఇంగువ కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇది మనం నిలవ ఉంచుకోవచ్చండి ఈ పచ్చడిని. ఇంచుమించు మనకి నెల నుంచి 2 నెలల వరకు నిలవ ఉంటుందండి. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎంత కావాలంటే అంత ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇడ్లీలో కానీ దోశల్లో కానీ చేసుకున్నప్పుడు తీసి బయట ఉంచుకుని వేసుకుంటే బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చాలా తొందరగా అవుతుంది. కావాలంటే ట్రై చేయండి. అంటే బాణీలోనే టమాటాలు ఉడికించుకుంటే కనుక తొందరగా అయిపోతుంది ఈ పచ్చడి. మీరు కూడా ఈ పచ్చడిని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. చూడండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా ఈ పచ్చడి చేశానండి. అయినా సరే మెయిన్ ఆవాలు మెంతులు ఇవన్నీ పర్ఫెక్ట్గా పోపులో కానీ వేగిన తీరు కానీ అలాగే పచ్చడి వేయించిన తీరు కానీ కరెక్ట్గా ఉంటే కనుక చాలా బాగా కుదురుతుంది పచ్చడి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అవసరం లేదండి. ఇలాంటి పచ్చళ్ళు మనం ఉపవాసాలు ఉన్నప్పుడు అలాగే ఏదైనా పూజలు చేసినప్పుడు తీసుకుంటే మంచిది కదా. మీరు కూడా ఈ పచ్చడి ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. మీరు చేసిన పచ్చడి ఎలా కుదిరిందో కమెంట్ పెట్టండి. మీరైతే ఎలా చేస్తారో కమెంట్ పెట్టండి. చూడండి, పచ్చడి అలా పెట్టుకుని నిల్వ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ టిఫిన్ చేసుకుంటే ఆ టిఫిన్ రైస్లోకి చపాతీలోకి అన్నింటిలోకి బాగుంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you.